Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియోలో చింత చిగురు ఎండుకారం పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా రుచిగా ఉంటుంది అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి. చింత చిగురుతోటి ఒక్కసారి ఇలా పచ్చడి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. విలేజ్ స్టైల్లో ఈ పచ్చడిని ఎలా చేస్తారో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఈ చింత చిగురు పచ్చడి కోసం నేను స్టవ్ వెలిగించి కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలు వేసి వేయించుకుంటున్నానండి. ఈ పుచ్చగింజలు కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు నేను మినప్పప్పు అలాగే పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. రెండు కలిపి కలిపి వేయించుకుంటున్నాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, వేయించిన పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. నా దగ్గర పచ్చి పల్లీలు లేవు కాబట్టి నేను వేయించిన పల్లీలను వేసుకుంటున్నాను. నేను పల్లీలను ఒకేసారి ఎక్కువ మొత్తంలో వేయించుకొని స్టోర్ చేసి పెట్టుకుంటానండి. సో అవి వేస్తున్నాను. మీరు పల్లీలను ముందుగా పుచ్చగింజలతో పాటు వేసి వేయించుకోండి. సన్నని మంట మీద వీటన్నింటిని ద్వారగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి 1 స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. అలాగే నేను ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీ తగ్గట్టుగా వేసుకోండి. నేను పొడి చేసి పొడి నేను స్టోర్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లో, అందుకని ఎక్కువ మొత్తంలో చేసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం ఎక్కువ మిరపకాయలు వేసుకున్నాను. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు అండి, ఎక్కువే ఉంటుంది, ఒక గుప్పెడు వరకు వేసుకోండి. ఇవి కూడా మనకి ద్వారగా ఫ్రై అవ్వాలండి. ఎండుమిరపకాయలు అస్సలు మాడకూడదండి, నల్లగా అయితే పచ్చడి చేదు వచ్చేస్తుంది కాబట్టి వీటిని చూసి ద్వారగా వేయించుకోండి. చూడండి, మనకి ద్వారగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కరివేపాకు కూడా చూడండి మనకి క్రిప్సీగా వేగిపోయింది. ఈ పక్కన ఇవి చల్లారి పెట్టుకుందాము. ఈ చల్లారేలోపు మనకి ఇక్కడ నేను 100 గ్రాముల వరకు చింత చిగురు తీసుకున్నానండి. 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. నెక్స్ట్ అదే కడాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చింత చిగురు వేసుకొని సన్నని మంట మీద మగ్గించుకోండి. 3 నిమిషాలకే మనకి మగ్గిపోతుంది. మగ్గడానికి ఎక్కువ టైం పట్టదండి. చూడండి, మనకి ఒక 2-3 మినిట్స్కే మనకి ఈజీగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీరు కావాలంటే ఈనెల్ని ముందుగానే తీసి పెట్టుకోండి. నేనైతే తీయట్లేదు, నేను తర్వాత తీస్తానండి, చూపిస్తాను అది కూడా మీకు. ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాము. ఇది చల్లారేలోపు మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలను అలాగే ఎండుమిరపకాయలని మిక్సీ పట్టుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీని పక్క తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా గ్రైండ్ చేసుకుందాము. దీన్ని కూడా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసి తీసుకుందామండి. ఈ రెండింటిని కలిపి మళ్ళీ ఒక 2 పల్స్ ఇద్దామండి. సాల్ట్ వేసి ఒక 2 పల్స్ ఇస్తే సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, మనకి పచ్చడి పౌడరు తయారైపోయింది. ఇలా చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఈ పౌడరు 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ పొడి రెడీగా ఉంటే 2 నిమిషాల్లో పచ్చడి తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. ముడి చింతకు వేసి చేసుకోవచ్చు అండ్ టమాటోస్ని మగ్గపెట్టి ఈ పొడి వేసి క్విక్గా పచ్చడి చేసుకోవచ్చు. ఈ కారపొడిని టిఫిన్స్లో కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. నేను చింత చిగురులోకి ఒక 5 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి. అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. దీంట్లో 5 నుంచి 6 వెల్లుల్లి ఇలా క్రష్ చేసి తీసుకుంటున్నాను. చేతితోటి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. మీరు కావాలంటే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చింత చిగురు ఈనెలు సపరేట్ అయ్యాయి చూడండి. ఇప్పుడు పక్కకు తీసేస్తాను నేను. మీరు కావాలంటే ముందే ఆకుని సపరేట్ చేసుకొని తీసుకోవచ్చు, బట్ నేనైతే ఇప్పుడు సపరేట్ చేస్తున్నాను. ఈ పచ్చడి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసి కలిపేసుకోవాలండి. అలాగే నేను 1 మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా తరిగి తీసుకున్నానండి. చేతి వేళ్ళతోటి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే ఉల్లిపాయలో ఉండే రసము ఈ పచ్చళ్ళలోకి అబ్జర్వ్ చేసుకొని పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. రోట్లో నూరిన పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అంతే రుచి వస్తుందండి ఈ పచ్చడికి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి ఆల్టర్నేట్గా ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. మనకి చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక్కసారి నా ప్రాసెస్లో చేసి చూడండి, రుచి అద్దరిపోతుంది. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? మరి నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. బాయ్.